Hi friends, welcome to our channel Telugu Muchata. Nagashaurya నటించిన ఊహలు గుసగుసలాడే సినిమాతో హీరోయిన్ గా తెలుగు సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన భామ raasikhanna. ఇక ఈ సినిమాతో విజయం అందుకున్న ఈ భామ ఆ తర్వాత టాలీవుడ్ స్టార్ హీరోల సరసన నటించి మెప్పించారు. Supreme, Joru, Bengal Tiger, Hyper, Raja the Great, Touch Chesi Chudu, Srinivasa Kalyanam, Pratiroju Pandage, Jai Lava Kusa వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. అయితే తాజాగా ఈ భామ బాలీవుడ్ లో కూడా అడుగు పెట్టారు. సిద్ధార్థ్ మల్హోత్రా నటించిన యోధ సినిమా విడుదల కానుంది. త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే షూటింగ్ కు కాస్త గ్యాప్ ఇచ్చిన ఈ బ్యూటీ ఫ్యామిలీతో కలిసి తెగ ఎంజాయ్ చేస్తుంది. తన కజిన్ పెళ్లి వేడుకకు హాజరయ్యారు. దీనికి సంబంధించిన ఫోటోను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అయితే తాజాగా హల్దీ వేడుకలో తెగ సందడి చేస్తూ కనిపించారు. దీనికి సంబంధించిన పిక్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన ఆమె ఫ్యాన్స్ క్రేజీ కామెంట్ చేస్తున్నారు. కాగా రెండు రోజుల క్రితమే కజిన్ పెళ్లికి సంబంధించిన విషయాన్ని raasikhanna వెల్లడించారు. గత రెండు రోజులు ఎంతో ఆనందంగా గడిచాయని ఆమె చెప్పుకొచ్చారు. చాలా ఏళ్ల తర్వాత వారిని చూడటం, వాళ్లతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకోవడం చాలా అద్భుతంగా ఉందని raasikhanna పేర్కొన్నారు. నేను బాగా ఇష్టపడే చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటున్నట్లు అనిపించిందంటూ సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాలో పోస్ట్ చేశారు raasikhanna. తన కుటుంబ సభ్యులతో దిగిన పిక్స్ కూడా షేర్ చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అలాగే raasikhanna కజిన్ కు అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.